వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ అనుష కుమార్ మన గెస్ట్ ప్రముఖ సర్జికల్ ఆంకాలజిస్ట్ మోహన్ వంశీ గారు వారితో మాట్లాడదాం నమస్తే డాక్టర్ నమస్తే అండి మెయిన్గా క్యాన్సర్ లక్షణాలు అని వింటూ ఉన్నాం డాక్టర్స్ చెప్తున్నారు బట్ ఏ క్యాన్సర్కి ఎలాంటి లక్షణం ఉంటుంది వీటి మధ్య వేరియేషన్ ఎలా ఉంటుంది అసలు స్టార్టింగ్ స్టేజ్లోనే ఎలాంటి లక్షణాల ద్వారా మనం ముందుగానే క్యాన్సర్ సైలెంట్ కిల్లర్ అండి బాడీలో పెరుగుతూ ఉంటుంది ఎటువంటి కలిగించవు అది మెయిన్ క్యాన్సర్తో చాలాసార్లు చిన్న చిన్న సిమ్టమ్స్ ఉంటాయి అండ్ నార్మల్గా కూడా కొంతమందిలో ఉంటూ ఉండవచ్చు అందువల్ల క్యాన్సర్ని అశ్రద్ధ చేస్తుంటారు అందువల్ల లేట్గా డయాగ్నోస్ అవుతుంటాయి మెయిన్గా ఒక జనరల్ సిమ్టమ్స్ కనుక మనం చూసినట్టయితే క్యాన్సర్ పేషెంట్స్లో జనరల్గా అంటే అందరికీ కాదు ఒక అరవై డెబ్బై మందికి పర్సెంట్ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పీపుల్కి కొంచెం ఆకలి తగ్గుతుంది అంటే బాగా తినబుద్ధి కాదు డిస్టేస్ట్ ఫర్ ఫుడ్ చాలా ఇష్టమైన ఫుడ్ వారు ముందు పెట్టినా కూడా తినబుద్ధి కాకుండా వెనకొచ్చేస్తుంటారు ఆకలి కూడా తగ్గుతుంది అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ కొంతమంది మామూలుగానే తింటుంటారు బట్ వెయిట్ తగ్గిపోతుంటారు క్రమం తప్పకుండా వెయిట్ స్లోగా తగ్గిపోతుంటారు తర్వాత లో గ్రేడ్ ఫీవర్ చాలా డిస్టర్బ్ చేయదు ఈవినింగు ఎప్పుడొకప్పుడు డేలో ఒక నైంటీ నైన్ నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ లో గ్రేడ్ ఫీవరు కొంచెం ఫీలింగ్ ఆఫ్ మలేజు వీక్నెస్ అవి ఉంటుంటాయి అన్నమాట ఇది ఒక సింటము తర్వాత జనరలైజ్ లింఫైడ్ నపతి బాడీలో ఎక్కడన్నా చిన్న చిన్న గడ్డలు రావటం ముఖ్యంగా నెక్లో కానీ ఇంగ్వైనల్ ఏరియాస్లో కానీ అండరామ్స్లో కానీ గడ్డలు రావటం ఇవన్నీ కూడా జనరల్ సింటమ్స్ ఆఫ్ క్యాన్సర్ అనమాట అంటే ఈ సింటమ్స్ ఉంటే క్యాన్సర్ ఉన్నది అని కాదు క్యాన్సర్ ఉండి ఉండవచ్చు మనం చెక్ చేసుకోవాలని అర్థం అనమాట తర్వాత క్యాన్సర్ వచ్చిన లొకేషన్ బట్టి క్యాన్సర్ సిమ్టమ్స్ ఆధారపడుతుంటాయి అంటే ఈ సింటమ్స్ జనరల్గా మన అందరం గుర్తుపెట్టుకోవాలి ఈ సిమ్టమ్స్ కనుక ఉన్నట్టయితే అశ్రద్ధ చేయకుండా దగ్గరలో మీకు దగ్గరలో నాంకాలజిస్ని సంప్రదించాలి ఉదాహరణకి బ్రెయిన్ క్యాన్సర్ హెడ్ టు టో వెళ్దాం బ్రెయిన్ క్యాన్సర్ కనుక మనం తీసుకున్నట్టయితే తలనొప్పి వర్సనింగ్ హెడేక్ ఎస్పెషల్లీ ఎస్పెషలీ ఎర్లీ మార్నింగ్ హెడేక్ పొద్దున్నే నిద్ర లేవటంతోనే హెడేక్ స్టార్ట్ అవుతుంది లేకపోతే ఏ రెండు గంటలకో మూడు గంటలకో హెడ్ నిద్ర నిద్రెగుస్తారు వెరీ ఇంపార్టెంట్ సింటమ్ అలాగే వర్సనింగ్ అంటే రోజు రోజుకి ఇంటెన్సిటీ పెరిగిపోతుంది ఇలాంటి సింటమ్ని ఎప్పుడు కూడా ఎవరు కూడా ఆశ్రద్ధ చేయకూడదు అలాగే వామిటింగ్ రావటం తలనొప్పితో పాటు వామిటింగ్ కూడా సడన్గా వామిటింగ్ రావటం ప్రొజెక్టైల్ వామిటింగ్ పెద్ద నోటీసు టైం కూడా ఇవ్వదు వచ్చేస్తుంది సడన్గా అందరి ముందు టక్కన వామిటింగ్ వచ్చేస్తుంది మామూలుగా వామిటింగ్ వచ్చేటట్టు ఉంటే ఇంకేదైనా కారణాల వల్ల నాజియా ఉంటుంది వామిటింగ్ వస్తుందని తెలుస్తుంది వాష్రూమ్కి మనము పరిగెట్టుకొని వెళ్తాము వామిటింగ్ చేసుకుంటాము ఇది అలా కాదు అంత టైం ఇవ్వదు సడన్గా వామిట్ అయిపోతుంది అలాగే ఫిట్స్ రావటం హైటెక్తో పాటు ఫిట్స్ రావటం కన్వల్షన్స్ ఒక హ్యాండ్లో రావచ్చు లేకపోతే జనరలైజ్డ్ ఫిట్స్ రావచ్చు అలాగైనా రావచ్చు లేకపోతే ఎక్కువగా నిద్రపోవటం ఇవన్నీ కూడా బ్రెయిన్ క్యాన్సర్ లక్షణాలు వీటితో పాటు వచ్చిన లొకేషన్ని బట్టి కూడా సింటమ్స్ ఉంటాయి అంటే బ్రెయిన్లో మల్టిపుల్ లోబ్స్ ఉంటాయి బ్రెయిన్ మన బాడీని అంతా కూడా కంట్రోల్ చేస్తుంది సో వచ్చిన లొకేషన్ బట్టి ఉదాహరణకు ఫ్రాంట లోబ్లో క్యాన్సర్ వస్తే విచక్షణ జ్ఞానం కోల్పోవచ్చు అందరి ముందు యూరిన్ పాస్ చేయొచ్చు లేకపోతే అందరి ముందు డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతుండవచ్చు లేకపోతే సడన్గా మూడు డిస్టర్బెన్సెస్ రావచ్చు కోపం రావచ్చు సడన్గా దాని వెనకాల పెరేటల్ ఏరియా అని ఉంటుంది అక్కడ కనుక వచ్చినట్టయితే ఒక లోబులో లెఫ్ట్ లోబులో వచ్చినట్టయితే రైట్ హ్యాండు లేకపోతే రైట్ లెగ్ వీక్నెస్ రావటం ఫేస్ వంకర పోయినట్టు ఉండటం ఇంపార్టెంట్ సిమ్టమ్స్ అలాగే ఆక్సిపిటల్ లోబులో వచ్చినట్టయితే విజువల్ డిస్టర్బెన్సెస్ స్పీచ్ ఏరియాలో వచ్చినట్టయితే సడన్గా మాట్లాడటం వానే సార్ ఆయన వింటుంటారు అర్థం చేసుకుంటారు మీరు చెప్పే కమాండ్స్ ఫాలో అవుతారు బట్ మాట రాదు నోట్లోంచి ఆయన ఎక్స్ప్రెస్ చేయలేరు పేషెంట్ తర్వాత చిన్న మెదడు అంటాం సెరిబెల్లం ఎక్కడ కనుక క్యాన్సర్ వచ్చినట్టయితే ఆల్కహాల్ తాగిన వాళ్ళు ఎలా నడుస్తారో అలా నడుస్తుంటారు ఏదైనా ఆబ్జెక్ట్ని పట్టుకోమంటే ఇలా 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 షేక్ అవుతుంటారు సో ఇది రకరకాలుగా ఈ బ్రెయిన్ క్యాన్సర్ మేనిఫెస్ట్ చేస్తుంది ఎటువంటి సిమ్టమ్ ఉన్నా కూడా ముఖ్యంగా యాభై నలభై యాభై దాటినాక ఎటువంటి మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉన్నా కూడా తలనొప్పి ఎక్కువగా ఉన్నా కూడా విజువల్ డిస్టర్బెన్స్ ఉన్నా కూడా ఎటువంటి అశ్రద్ధ చేయకుండా దగ్గరలోని అంకాలజిస్ట్ను కలిసి చూపించుకొని అది క్యాన్సరా కాదా నిర్ధారణ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ కొంచెం కిందకి వచ్చినట్టయితే ఓరల్ క్యాన్సర్స్ ఓరల్ క్యావిటీ ఓరో ఫ్యారింగ్స్ అంటాం ఓరల్ క్యావిటీ వెనకాల ఉన్న అన్నవాహిక భాగాన్ని దీస్ క్యాన్సర్స్ ఆర్ ద కామనెస్ట్ క్యాన్సర్స్ ఇన్ సౌత్ ఇండియా ఎస్పెషలీ టొబ్యాకో స్మోకింగ్ చేసే వాళ్ళలోనూ ఆర్ స్మోక్లెస్ టొబ్యాకో అంటే గుట్కా కైని అంబారి రకరకాలుగా వాడుతుంటారు ఈ టొబ్యాకోని అవన్నీ కూడా క్యాన్సర్ కారకాలు చాలామంది అంటుంటారు నేను టొబాకో నోట్లో పెట్టుకుంటాను నములుతాను ఊసేస్తాను నేను లోపలికి ఇంజెస్ట్ చేయటం లేదు తింట లోపలికి నా క్యాన్సర్ ఎందుకు వస్తున్న అడుగుతూ ఉంటారు ఆ నములుతున్నప్పుడే కొన్ని సెకండ్స్లోనే ఆ టొబాకోలో ఉన్న ఫోర్ హండ్రెడ్ అంటే క్యాన్సర్ కారక పదార్థాలు బ్లడ్లోంచి అబ్జార్బ్ చేయబడి నోట్లోనే కాకుండా శరీరంలో ఇతర భాగాల్లో కూడా క్యాన్సర్ కలిగించవచ్చు స్మోక్ చేసిన ఆరు సెకండ్స్లో ఆ టొబాకోలో ఉన్న ఫోర్ హండ్రెడ్ టు ఫైవ్ హండ్రెడ్ కార్సినోజెన్స్ మన బ్లడ్లోకి వెళ్ళిపోయి ఎక్కడైనా శరీరంలో ఏ భాగంలో అయినా క్యాన్సర్ కలిగించవచ్చు ఇంక్లూడింగ్ గర్భసంచి ముఖ ద్వారా అబ్రాడ్లో కార్సినోమా సర్విక్స్ ఇన్సిడెంట్స్ చాలా తక్కువ వెస్ట్రన్ వరల్డ్లో కానీ అక్కడ స్మోకింగ్ ఎక్కువ విమెన్లో ఎక్కువ స్మోక్ చేస్తుంటారు అక్కడ వాళ్ళలో ఈ గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ చాలా కామన్గా చూస్తుంటాం ఇలా అనేక రకాలైన క్యాన్సర్స్ ఈ స్మోకింగ్ వల్ల వస్తుంది ఒక సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే అన్ని క్యాన్సర్స్ కూడా స్మోక్ చేసేవాళ్ళు ఎక్కువగా చూస్తుంటాం ఒక్క క్యాన్సరు అది ఎండోమెట్రియల్ క్యాన్సర్ గర్భసంచి బాడీ క్యాన్సర్ ఇట్ సీమ్స్ స్మోక్ చేసే వాళ్ళలో తక్కువ కనబడుతూ ఉంటుంది సర్ప్రైజింగ్ బట్ మిగతా అన్ని క్యాన్సర్స్ ఇంక్రీజ్ అవుతాయి సో ఓరల్ క్యాన్సర్ ముఖ్య లక్షణాలు ఏంటంటే మానని పుండు చిన్న చిన్న పుళ్ళు అందరికీ వస్తుంటాయి టెన్షన్ ఉన్నప్పుడు పుళ్ళు ఎక్కువగా వస్తుంటాయి నాకు కూడా ఎగ్జామ్స్ ఉన్నప్పుడు చిన్నప్పుడు చిన్న చిన్న ఆల్సర్స్ వచ్చాయి నాలుగైదు రోజుల్లో బాగా పెయిన్ఫుల్గా ఉంటాయి నాలుగైదు రోజుల్లో తగ్గిపోతాయి కానీ పెయిన్లెస్ అల్సర్స్ పెయిన్లెస్ అల్సర్స్ క్రమం తప్పకుండా సైజులో పెరుగుతూ ఉంటాయి ఎటువంటి నొప్పి కలిగించదు ఓన్లీ చివరి స్టేజెస్లోనే బాగా అడ్వాన్స్ అయినప్పుడు నొప్పి కలుగుతుంది కొన్నిసార్లు అల్సర్స్ నుంచి బ్లీడ్ అవుతుంటాయి అల్సర్స్ నుంచి డిశ్చార్జ్ ఉంటుంటుంది స్మెల్ కూడా బ్యాడ్ స్మెల్ బ్యాడ్ ఓడర్ కూడా ఉంటుంటుంది ఇవి మాత్రం అశ్రద్ధ చేయకూడదు అలాగే నోట్ లోపల కానీ నాలుక మీద లోపల భాగంలో కానీ ఎక్కడైనా అంగడి మీద కానివ్వండి ఎరుపు తెలుపు మిళితమైన ప్యాచెస్ ఐదర్ రెడ్ కలర్ ప్యాచెస్ ఆర్ వైట్ ప్యాచెస్ బ్లూకోప్లేకియా ఎరుత్రోప్లేకియా అంటాం రెండు మిక్స్ అయి ఉన్న ప్యాచెస్ రెండు మిళితమైన ప్యాచెస్ కూడా ఇంపార్టెంట్ క్యాన్సర్ లక్షణం అలాగే స్పీచ్ డిస్టర్బెన్సెస్ నాలుగు లోపల క్యాన్సర్ వచ్చినప్పుడు నాలుగు కదలికలు ఎఫెక్ట్ అయ్యి నో స్పీచ్ బండగా మారుతుంది క్లారిటీ ఉండదు అలాగే చిగుళ్ళ నుంచి రక్తం రావటం నోట్లో ఏదైనా అల్సర్ నుంచి రక్తం రావటం వెరీ ఇంపార్టెంట్ వార్నింగ్ సిగ్నల్ నాలుక వెనకాల భాగంలోను ఓరోస్లోను క్యాన్సర్ ఉన్నప్పుడు ఫీలింగ్ ఆఫ్ ఫారిన్ బాడీ సెన్సేషన్ ఇన్ ద థ్రోట్ అంటే త్రోట్లో ఏదో ఫారిన్ బాడీ ఉన్నట్టు మింగుతాం మనం ఏదైనా ఫారిన్ బాడీ ఉంటే మింగేస్తాం మింగేస్తే లోపలికి వెళ్ళిపోతుంది ఇక్కడ మింగినా కూడా లోపలికి వెళ్ళదు ఎందుకంటే అది ట్యూమర్ ఉంది అక్కడ బ్రెయిన్ దాన్ని ఫారిన్ బాడీగా పర్సీవ్ చేస్తుంది సో ఫీలింగ్ ఆఫ్ ఫారిన్ బాడీ సెన్సేషను వెరీ ఇంపార్టెంట్ వార్నింగ్ సిగ్నల్ అనమాట అవి కాక ఈ ఓ స్వరపేటకి కనుక వచ్చినట్టయితే వాయిస్ స్వరం బొంగు పోవటం దగ్గు దగ్గినప్పుడు ఫ్లెమ్లో బ్లడ్ రావటం బ్రీదింగ్ డిఫికల్టీ ఇవన్నీ కూడా స్వరపేటిక క్యాన్సర్ లక్షణాలు ఇంకా కొంచెం కిందకి వెళ్తే లంగ్ క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ ఇస్ ద కామనెస్ట్ క్యాన్సర్ ప్రపంచంలో అన్నిటికన్నా లంగ్ క్యాన్సర్ ఎక్కువగా చూస్తున్నారు అండ్ లంగ్ క్యాన్సర్ వల్లనే ఎక్కువ మార్టాలిటీ కూడా ఉంటుంది మోర్ దెన్ ఫోర్ మిలియన్ న్యూ లంగ్ క్యాన్సర్స్ ప్రపంచంలో ట్వంటీ టూలో డయాగ్నోస్ చేయబడినట్టయితే వన్ పాయింట్ ఎయిట్ ఫోర్ మిలియన్ పీపుల్ డైడ్ ఆఫ్ లంగ్ క్యాన్సర్ మార్టాలిటీ కూడా ఎక్కువ ఉంటుంది లంగ్ క్యాన్సర్ వలన ఈ లంగ్ క్యాన్సర్ ముఖ్య లక్షణాలు ఏంటంటే మానని దగ్గు చాలామంది స్మోకర్స్లో దగ్గు వస్తుంటుంది తగ్గినప్పుడు వాళ్ళు వెళ్ళి చెక్ చేసుకుంటారు ఫిజిషియన్స్ చెస్ట్ ఫిజిషియన్స్ చూస్తారు సిటీ స్కాన్ కూడా చేస్తారు స్మోకర్స్ స్కాఫ్ అని పంపించేస్తారు బట్ అప్పుడు స్మోకర్స్ కాఫ్ కావచ్చు ఒక ఆరు నెలల తర్వాత క్యాన్సర్ డెవలప్ అవ్వచ్చు సో మానని దగ్గు ఎస్పెషల్లీ స్మోకర్స్లో కనుక ఉన్నట్టయితే అశ్రద్ధ చేయకుండా వెంటనే చూపించుకోవాల్సి ఉంటుంది దగ్గినప్పుడు ఫ్లెమ్ రావటం ఆ ఫ్లెమ్లో బ్లడ్ పట్టడం లో గ్రేడ్ చెస్ట్ పెయిన్ వాయిస్ బొంగురుపోవటం ఇవన్నీ కూడా వీక్నెస్ అలాగే ఆకలి తగ్గిపోవటం ఇవన్నీ కూడా లంగ్ క్యాన్సర్ లక్షణాలు లంగ్ క్యాన్సర్ చాలాసార్లు దే ఆర్ సైలెంట్ కిల్లర్స్ చాలాసార్లు చూస్తుంటాం లంగ్లో క్యాన్సర్ ఉంటుంది బ్రెయిన్కి పాకిపోతుంది ఆ బ్రెయిన్కి పాకినప్పుడు అది సిమ్టమ్స్ కలగజేస్తుంది ఆ సిమ్టమ్స్తో వాళ్ళు న్యూరోసర్జన్ దగ్గరికి వెళ్తారు వాళ్ళు ఆ ట్యూమర్ని తీసేసి టెస్ట్కి పంపించినాక దాంట్లో తెలుస్తుంది లంగ్ క్యాన్సర్ ఉందని చాలాసార్లు చూస్తుంటాం క్యాన్సర్ ఎంత చిన్నదిగా ఉందంటే ఐడెంటిఫై చేయలేము మన లంగ్ క్యాన్సర్ అది చూశాక మళ్ళీ హోల్ బాడీ పెట్ సిటీ స్కాన్ చేయించుకొని అందులో ట్యూమర్ ఉందని అప్పుడు గ్రహించడం జరుగుతూ ఉంటుంది చాలా కామన్గా చూస్తుంటాం ఈ ప్రాబ్లం చాలాసార్లు లంగ్ క్యాన్సర్ ఉంటుంది అది బోన్స్కి పాకుతుంది బోన్స్కి పాకినప్పుడు బోన్ వీకెన్ అయిపోయి చిన్న ఇంజరీ ట్రివేల్ ఇంజరీతో ఫ్రాక్చర్ కావటం ఆర్థోపెడిషన్ దాన్ని రిపేర్ చేస్తున్నప్పుడు ప్లేటో వైరో రాడో నెయ్యో వేస్తున్నప్పుడు అక్కడ ఏదో సస్పీషియస్ టిష్యూని బ్యాప్సీ చేస్తే దాంట్లో లంగ్ క్యాన్సర్ కనపడుతుంది ఇక మిగతా క్యాన్సర్స్ గురించి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ క్యాన్సర్స్ అన్నవాయిక క్యాన్సర్స్ మింగుడు పడ పడకుండా ఉండటం అంటే గట్టి పదార్థాలు తిన్నప్పుడు స్లోగా అది అడ్డం పడినట్టు అనిపించటం ఆ తర్వాత వాటర్ తాగితే లోపలికి వెళ్ళిపోవటం ఆ తర్వాత స్లోగా అసలు గట్టి పదార్థాలు తినలేకపోవటం వామిటింగ్ రావటం మళ్ళీ లిక్విడ్స్ తీసుకోగలటం ఇంకా అశ్రద్ధ చేసినట్టయితే లిక్విడ్స్ కూడా బ్లాక్ అయిపోతాయి ఇది అన్నవాయిక క్యాన్సర్ ముఖ్య లక్షణాలు ఇక గ్యాస్ట్రిక్ క్యాన్సర్ కామనెస్ట్ క్యాన్సర్ ఇన్ సౌత్ ఇండియన్ మెన్ ఎస్పెషలీ తమిళనాడు అండ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పురుషుల్లో అత్యధికంగా కనబడే క్యాన్సర్ ఈ ఓరల్ క్యాన్సర్స్ తర్వాత ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సరు ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సరు మన దేశంలో కాకుండా సౌత్ ఇండియాలోనే కాకుండా జపాన్లో కూడా అలాగే సదరన్ చైనాలో కూడా ఎక్కువ చూస్తుంటాం మిగతా దేశాల్లోనూ మన నార్త్ ఇండియాలోనూ కూడా ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ చాలా తక్కువగా చూస్తుంటాం సో ఈ మూడింటిని కనుక మనం సున్నితంగా పరిశీలించినట్టయితే ఒక కామన్ హ్యాబిట్ ఉంది రైస్ ఈటింగ్ పాపులేషన్ జపాన్లోనూ స్టేపుల్ ఫుడ్ రైసు చైనీస్లోనూ రైసు సౌత్ ఇండియాలో కూడా రైస్ సో సమ్హ్ రైస్ ఈజ్ డెఫినెట్లీ రిలేటెడ్ టు గ్యాస్ట్రిక్ క్యాన్సర్ సో అలాగే సౌత్ ఇండియాలో తినే పిక్డ్ ఫుడ్స్ అవి కూడా ఇంపార్టెంట్ కాజ్ తర్వాత పేగు క్యాన్సరు చాలా కామన్ క్యాన్సరు ఎస్పెషలీ అర్బన్ ఇండియాలో చాలా కామన్గా చూస్తున్నాం పెద్దపేగు క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయంటే రైట్ సైడెడ్ క్యాన్సర్స్ పెద్ద రైట్ సైడ్ ట్రాన్స్ఫర్స్ కోల్లు లెఫ్ట్ సైడెడ్ క్యాన్సర్స్ ఉంటాయి రైట్ సైడెడ్ క్యాన్సర్స్లో ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు ఎందుకంటే మోషన్ అక్కడ లిక్విడ్గా ఉంటుంది చిన్న పుళ్ళు ఏమి అబ్స్ట్రక్షన్ కలిగించవు ఫుడ్ పాస్ అయిపోతుంటుంది ఆ రైట్ సైడెడ్ కోలని క్యాన్సర్ లివర్ కూడా పాగిపోతుంది అప్పుడు వాళ్ళు డాక్టర్ దగ్గరికి రావడం జరుగుతుంటుంది చాలాసార్లు ఈ అల్సర్స్ నుంచి బ్లడ్ కారిపోతూ ఉంటుంది బ్లడ్ కారిపోయినప్పుడు ఆబ్వియస్లీ రక్తహీనత ఎనీమియా వస్తుంది ఎనిమియా వచ్చినప్పుడు కామినేస్ సిమ్టమ్ ఏంటంటే బ్రెత్లెస్నెస్ కొంచెం నడిచిన ఆయస్పడటం ఎస్పెషలీ ఈ క్యాన్సర్ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఉన్న పురుషులు ఎక్కువగా చూస్తుంటాం సో పురుషుల్లో అలసటగా ఉన్నట్టయితే ఫస్ట్ వాళ్ళు కార్డియాలజిస్ట్ని సంప్రదిస్తారు కార్డియజిస్ట్ని సంప్రదించినట్టయితే వాళ్ళు అలసట అవన్నీ ఉన్నట్టయితే డెఫినెట్గా వాళ్ళు కన్నడీ ఎంజాయ్ చేస్తారు ఆ వయసులో ఒకటో రెండో బ్లాక్స్ ఉంటాయి స్ట్రెంట్స్ కూడా వేస్తారు ఆ తర్వాత వాళ్ళు డాక్టర్ దగ్గరికి ఆంకాలజిస్ట్ దగ్గరికి రావడం జరుగుతుంటుంది చాలా కామన్గా చూస్తుంటాం సో అడల్ట్ ఎస్పెషలీ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చాక ఎవరికైనా ఎనీమియా వచ్చినట్టయితే ఎక్స్ ఎస్పెషల్లీ పురుషుల్లో కనుక వచ్చినట్టయితే ఫస్ట్ సౌత్ ఇండియాలో అప్పర్ జియోస్కోపీ అండ్ కొలనోస్కోపీ అది నార్మల్గా ఉన్నట్టయితే కొలనోస్కోపీ చేయించుకోవాలి నార్త్ ఇండియాలో రెండు అప్పర్ జియోస్కోపీ కొలనోస్కోపీ చేయించుకొని ముందు క్యాన్సర్ లేదు అని గుర్తించాల్సి ఉంటుంది ఇంకా లెఫ్ట్ సైడెడ్ కోలన్ క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయంటే మోషన్లో బ్లడ్ పట్టడం మోషన్కి వెళ్ళే ముందు సివియర్ అబ్డామినల్ పెయిన్ క్రాంపీ అబ్డామినల్ పెయిన్ ఉండటం అలాగే మోషన్ పాస్ చేసిన తర్వాత రెడ్ బ్లడ్ పట్టడం మోషన్తో మిక్స్ అయ్యి బ్లడ్ పట్టడం ఈ బ్లడ్ ఇన్ ద మోషన్ ఎప్పుడు కూడా అసలు చేయకూడదు చాలాసార్లు హిమరాయిడ్స్ ఉన్నాయి పైల్స్ ఉన్నాయి లాస్ట్ ఇయర్ కూడా ఇలానే పైల్స్ వచ్చాయి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాను సర్జన్ చూశారు మెడిసిన్స్ ఇచ్చారు తగ్గిపోయింది పైల్స్ అనేవి ప్రతి రెండు కాళ్ళతో నడిచే ప్రతి యానిమల్కి మనుషులు కానివ్వండి గొర్రెలాలు కానివ్వండి చింపాంజీలు కానివ్వండి ఖచ్చితంగా హిమరాయిడ్స్ ఉంటాయి కారణం ఏంటంటే యాంటీ గ్రావిటీ ఆగా బ్లడ్ పైకి వెళ్ళాలి కాబట్టి సో పైల్స్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ కూడా ఉండవచ్చు ఆ బ్లడ్ కనుక పడినట్టయితే పైల్స్ కూడా ఉన్నట్టయితే పైల్స్కి వైద్యం చేయించుకొని ఫర్దర్గా కనుక సిమ్టమ్స్ ఉన్నట్టయితే ఖచ్చితంగా కొలనోస్కపీ చేయించుకోవాల్సి ఉంటుంది చాలాసార్లు ఇది మిస్ అయిపోతుంటారు చాలామంది రోజు చూస్తూనే ఉంటాను లేట్ స్టేజెస్లో డాక్టర్ దగ్గరికి వస్తుంటారు సో మోషన్లో బ్లడ్ పట్టడం అనేది ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు మోషనే కదండి అసలు ఎక్కడ బ్లడ్ పడినా అశ్రద్ధ చేయకూడదు చిగుళ్ళ నుంచి కానివ్వండి వామిటర్స్లో కానివ్వండి తగ్గినప్పుడు వచ్చే ఫ్లెమ్లో కానివ్వండి యూరిన్లో కానివ్వండి పీరియడ్స్ కాని టైంలో ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ కానివ్వండి పోస్టుకాయిటల్ బ్లీడింగ్ కానివ్వండి ఇది వెరీ ఇంపార్టెంట్ వార్నింగ్ సిగ్నల్ బ్లడ్ ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఆశీరద చేయకూడదు సో అలాగే ఆల్టర్నేటింగ్ కాన్స్టిపేషన్ అండ్ డయరియా సడన్గా చాలాసార్లు లూజ్ మోషన్స్ అయిపోతాయి మళ్ళీ కాన్స్టిపేషన్ వస్తుంది వెరీ ఇంపార్టెంట్ వార్నింగ్ సిగ్నల్ ఆఫ్ లెఫ్ట్ సైడెడ్ కోల్ క్యాన్సర్ ఫీలింగ్ ఆఫ్ ఇన్కంప్లీట్ ఎవాక్వేషన్ మన మోషన్ పాస్ చేసాక ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది ఎస్ మోషన్ అంతా అయిపోయింది చాలా ఎంటీ ఫీలింగు సాటిస్ఫైడ్ ఫీలింగ్ ఉంటుంది కొన్ని రెక్టల్ క్యాన్సర్ ఉన్నప్పుడు మోషన్ పాస్ చేసిన తర్వాత కూడా ఇంకా కూడా ఇంకా ఎంటీ చేయాలి ఇంకా లోపలేదో ఉంది పూర్తిగా మోషన్ పాస్ చేశారు అయినప్పటికీ కూడా ఇంకా కూడా మోషన్ లోపలే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అంటే అది ట్యూమర్ అది మోషన్ కాదు బ్రెయిన్ ట్యూమర్ని మోషన్ లాగా పర్సీవ్ చేస్తుంది ఏదో ఫారిన్ బాడీ ఉంది అక్కడ అన్నట్టు పర్సీవ్ చేస్తుంది అనమాట సో ఫీలింగ్ ఆఫ్ ఇన్కంప్లీట్ ఎవాక్యువేషను తర్వాత డిక్రీజ్ ఇన్ ద క్యాలిబర్ ఆఫ్ ద స్టూల్ స్టూల్ కనుక గట్టి స్టూల్ పాస్ చేసినట్టయితే ఒక క్యాలిబర్ ఉంటుంది ఇట్లా ఒక వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అంతా ఉంటుంది క్యాలిబర్ అంటే ట్యూమర్ వచ్చింది అనుకోండి లోపల మోషన్ సన్నట్టి టూత్పేస్ట్ లాగా బయటకు వస్తుంది సో దట్ ఈస్ ఎ వెరీ ఇంపార్టెంట్ సిగ్నల్ సో ఈ సింటమ్స్ ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయకూడదు ఈ సిమ్టమ్స్ అశ్రద్ధ చేసినట్టయితే క్యాన్సర్ కోలన్ క్యాన్సర్ ముదిరిపోతుంది ఇంకా అదర్ కామన్ క్యాన్సర్సు గైనకలాజికల్ క్యాన్సర్సు స్త్రీలలో వచ్చే గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ చాలా కామన్గా చూస్తుంటాం దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే పీరియడ్స్ టైంలో ఎక్కువగా బ్లీడింగ్ రావటం ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే పీరియడ్స్ మధ్యలో బ్లీడింగ్ రావటం కాయిటల్ బ్లీడింగ్ భర్తతో చేరిన తర్వాత బ్లీడింగ్ అవటం అలాగే వైట్ డిశ్చార్జు ఆర్ ఆఫుల్ స్మెల్తో ఉన్న డిశ్చార్జ్ బ్లడ్తో కూడిన డిశ్చార్జ్ లో గ్రేడ్ లోవర్ అబ్డామినల్ పెయిన్ ఇవన్నీ కూడా గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ లక్షణాలు చాలా కామన్ క్యాన్సర్ సౌత్ ఇండియాలో ఎస్పెషలీ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తమిళనాడు అండ్ ఒరిసాలో చాలా కామన్గా చూస్తుంటాం ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా అందరు అశ్రద్ధ చేస్తారు చాలాసార్లు లేట్గానే మనం డయాగ్నోస్ చేయడం జరుగుతూ ఉంటుంది ఇంకా బాడీలో ఎక్కడైనా ట్యూమర్స్ రావటం గడ్డలు రావటం ఆ గడ్డలు క్రమం తప్పకుండా పెరగటం అంటే ఎక్స్ట్రిమిటీస్ కాళ్ళలో కానీ చేతుల్లో కానీ బాడీలో ఎక్కడైనా కానీ చిన్న చిన్న గడ్డలు పెరగటం లోవర్ పార్ట్ ఆఫ్ ద నెక్లో థైరాయిడ్ ఎన్లార్జ్మెంట్ ఉండటం అలాగే ల్యాటర్ పార్ట్ ఆఫ్ ది నెక్లో పెరోటిడ్ ఎన్లార్జ్మెంట్ చాలా కామన్గా చిన్న చిన్న లమ్స్ ఉంటాయి అందరు అశ్రద్ధ చేస్తుంటారు చాలాసార్లు డాక్టర్స్ కూడా నొప్పేమీ లేదు కదా చూద్దాములే అంటుంటారు స్లోగా పెరుగుతుంటాయి థైరాయిడ్ గ్లాండ్లో గడ్డ అది క్యాన్సర్గా మారుతుంది అలాగే పెరోటిడ్ గ్లాండ్ ట్యూమరు ఆ పెరోటిడ్ గ్లాండ్ ట్యూమర్ ఉంటుంది నాకు పదేళ్ళుగా ఉందండి డాక్టర్ గారు అంటారు పదేళ్ళుగా ఉంది పదేళ్ళ తర్వాత అది క్యాన్సర్గా మారుతుంది పదేళ్ళుగా ఏమంటే ఐదేళ్ళకి కూడా మారచ్చు సో ఎటువంటి గడ్డని కూడా మన బాడీలో వచ్చి ఎటువంటి చిన్న మార్పును కూడా మనం అశ్రద్ధ చేయకూడదు ఏదైనా కూడా క్యాన్సర్ కావచ్చు యూరిన్లో బ్లడ్ పట్టం కానివ్వండి లో గ్రేడ్ అబ్డామినల్ పెయిన్ కానివ్వండి ఎటువంటి సిమ్టమ్ యూరినరీ బ్లడర్ క్యాన్సర్ కావచ్చు కిడ్నీ ట్యూమర్స్ ఉండొచ్చు చాలాసార్లు ఈ ట్యూమర్స్ అసలు సిమ్టమ్స్ కూడా కలెక్ట్ చేయవు సైలెంట్ కిల్లర్స్ చాలామంది అడుగుతుంటారు అసలు ఏమి సింటమ్స్ లేవండి రెండు రోజులుగా ఏదో అబ్డామినల్ పెయిన్ ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్తే అల్ట్రాసౌండ్ చేశారు దాని తర్వాత సిటీ స్కాన్ చేశారు ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ అంటున్నారు నాకు ఎటువంటి సిమ్టమ్స్ లేవు అంటుంటారు సో చాలాసార్లు సైలెంట్గా కూడా ఉంటాయి క్యాన్సర్స్ సో అందుకని ఈ సిమ్టమ్స్ కనుక మనం నోటీస్ చేసినట్టయితే క్యాన్సర్ ఉందని కాదు ఈ సిమ్టమ్స్ని అశ్రద్ధ చేయకూడదు దగ్గరలో నాంకాల్చి దగ్గరికి వెళ్ళి చూపించుకొని అది క్యాన్సర్ కాదు అని నిర్ధారణ చేసుకోవాలి రైట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ చాలా వాలబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు థ్యాంక్ యూ మ్యామ్